కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజు కౌరవులు పదకొండు అక్షౌహిణి సైన్యాన్ని సిద్ధం చేసుకున్నారు. అలాగే పాండవులు ఏడు అక్షౌహిణి సైన్యాన్ని సిద్ధం చేసుకుంటారు. భీష్ముడు కౌరవులకి సైన్యాధిపతిగా ఉండగా ద్రుపదుడు పాండవులకి సైన్యాధిపతిగా ఉంటాడు. అలాగే శ్రీకృష్ణుడు మాత్రం అర్జునుడికి రథసారథిగా వ్యవహరిస్తాడు. అర్జునుడు యుద్ధంలో తన బంధువులను చూసి యుద్ధం చెయ్యను అని అనడంతో ఆ సమయంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించి అర్జునుడికి ధైర్యాన్ని ఇస్తాడు. అయితే భీష్ముడు తన సేనను అర్ధచంద్ర వ్యూహం పన్నడంతో దానికి ద్రుపదుడు వజ్రవ్యూహాన్ని పన్నుతాడు. అప్పుడు భీష్ముడు మొదటిగా యుద్ధాన్ని ప్రారంభించి తన రథాన్ని ముందుకు సాగుతూ పాండవుల సైన్యాన్ని నాశనం చేస్తూ ఉంటాడు. కౌరవ సేనలో దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ తీవ్రంగా పోరాడుతూ ఉంటారు. పాండవుల వైపున భీముడు, అర్జునుడు, ద్రుపదుడు ఇంకా అభిమన్యుడు ఎదుర్కొంటారు. భీష్ముడు వీరత్వానికి పాండవుల సైన్యం భయభ్రాంతులు అవుతారు. మొదటిగా భీష్ముడిపై అర్జునుడు పూర్తిగా యుద్ధం చెయ్యడు, కానీ శ్రీకృష్ణుడు ప్రేరేపించడంతో ఆపై అర్జునుడు శత్రు సైన్యాన్ని చీల్చేస్తాడు. అలాగే మరోవైపు భీముడు తన బలంతో అనేక మందిని సంహరిస్తాడు. ఆ రాత్రికి యుద్ధం ఆగిపోతుంది. పాండవులు తన సైన్యాన్ని తిరిగి అమర్చుకుంటూ ఉంటారు. కానీ భీష్ముడి మొదటి రోజు ఉగ్రరూపానికి పాండవుల సైన్యం నష్టపోతుంది. అయితే పాండవులు ఇంకా పూర్తిగా తమ శక్తిని ఉపయోగించలేదు.